హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? ఎప్పుడు వీడియో వెనకాల నుంచి మాట్లాడడం తప్ప ముందుకొచ్చి మాట్లాడడం ఫస్ట్ టైం. కొంచెం భయమవుతుంది, అందరిలా చెప్పడం రాదేమో అనేసి ముందుకొచ్చి ఎప్పుడు మాట్లాడలేదు. కానీ ఈరోజు ఎందుకు వచ్చాను అంటే, ఈరోజు ట్వంటీ నైన్త్ ఆఫ్ జూలై నా లైఫ్లో జరిగిన చాలా పెద్ద ఇన్సిడెంట్ మీకు మీతో షేర్ చేసుకుందామని చెప్పి వచ్చాను. యాక్చువల్గా ఇది నా ఏమంటారు డెలివరీ స్టోరీ. ప్రతి డెలివరీ సేమ్ కాదు, ప్రతి అంటే ప్రెగ్నెన్సీ సేమ్ కాదు. ఊరికే అంటారు కదా అందరూ, మేము కనలేదా, మేము చేయలేదా. సో అవంతా అన్నీ వేరే వేరే డిఫరెంట్ డిఫరెంట్. కొంతమందికి నార్మల్ ఉంటుంది, కొంతమందికి ఆపరేషన్ ఉంటుంది, అట్లా చాలా డిఫరెంట్ స్టోరీస్ ఉంటాయి. సో నేను నాకు జరిగిన ఒక స్టోరీ మీతో చెప్దామనేసి వచ్చాను. యాక్చువల్గా మా నాది డెలివరీ సిక్స్టీన్త్ పాప నా డెలివరీ సిక్స్టీన్త్ జూలై అయింది. సో యాక్చువల్గా నార్మల్ ట్రై చేసాము, కానీ నార్మల్ అవ్వలేదు. నార్మల్ అవ్వకుంటే ఇంకా పాప ఫోర్ కేజీస్ ఉండే, నార్మల్ అవ్వదు, సీ సెక్షన్ చేయాలి అంటే ఆపరేషన్ చేశారు. సో నాది జరిగిన అంటే ఆపరేషన్ జరిగిన హాస్పిటల్ నేమ్ అయితే చెప్పట్లేదు, కానీ అక్కడ వాళ్ళు ఏం చేశారో తెలీదు, త్రీ డేస్కి పంపించేశారు నన్ను. ఇంటికి వచ్చాను, అది కొంచెం దూరంలో ఉంది. ఇంకా దగ్గరలో ఉన్న హాస్పిటల్లో స్టిచెస్ రిమూవ్ చేయించుకుందాము టెన్ డేస్కి అనేసి అనుకున్నా. ఇంకా tenth day twenty tenth day వచ్చేసి six twenty sixth of July. ఆ రోజు ఇంకా మార్నింగే మార్నింగే లేచి ఎప్పుడులా మార్నింగ్ లేచి ఎప్పుడులాగానే చూస్తుంటే ఫోర్ ఓ క్లాక్కి ఇట్లా పస్ రావడం స్టార్ట్ అయింది. స్టిచెస్ అంటే పట్టి ఉంటుంది కదా, అది రిమూవ్ అయిపోయింది. సరే ఏం జరిగింది అమ్మకి చెప్తే అమ్మ అన్నది కొంచెం ఆగు, ఇప్పుడు ఎవరు డాక్టర్స్ ఉండరు, కొద్దిసేపు అయినాక వెళ్దాం. కొద్దిసేపు అయ్యేసరికి మొత్తం ఊడిపోయింది. అక్కడికి వెళ్ళేసరికి ఒక్కొక్కటి ఒక్కొక్కటి మొత్తం స్టిచెస్ ఓపెన్ అయిపోయినాయి నావి. ఇంకా వాళ్ళు అడ్మిట్ చేసుకున్నారు. అడ్మిట్ చేసుకొని ఈ స్టిచెస్ అన్నీ ఓపెన్ అయిపోయినాయి, ఇంకా మళ్ళీ ఆపరేషన్ చేయాలి అన్నారు. సరే అనేసి అంటే ఎప్పుడు చేస్తారు అంటే ఫస్ట్ ఉన్న పస్ మొత్తం రిమూవ్ అవ్వాలి అని అన్నారు. సరే ఉన్న పస్ మొత్తం రిమూవ్ అవ్వ ఉన్న పస్ మొత్తం రిమూవ్ అవ్వాలి అంటే ట్వంటీ సిక్స్త్ నుంచి ట్వంటీ నైన్త్ ఆఫ్ జూలై వరకు డైలీ మార్నింగ్ ఈవినింగ్ అలా స్టిచెస్ ఓపెన్, కడుపు ఓపెనే ఉండి వాళ్ళు అందులో కాటన్ పెట్టేవాళ్ళు. మార్నింగ్ ఈవినింగ్ అసలు కాటన్ కనిపించేది కాదు, అంత పస్సు వస్తుండే. ఎందుకు వచ్చిందో తెలియదు. అందరూ అన్నం తిన్నావు వెంటనే అన్నం తిన్నావు, నాకు అన్నం తినకపోతే అసలు అవ్వదు. సో నేను అన్నం తినేసిన ఒక టూ డేస్కి, అన్నం తిన్నందుకే అట్లా జరిగింది అన్నారు. బట్ అన్నం తిన్నందుకు ఇంతగానం జరుగుతుందని నేను అనుకోలేదు. ఇంకా అసలు త్రీ డేస్ ఎంత నరకం చూసినా అంటే, నాకు సెకండ్ టైం ఆపరేషన్ జరిగింది జనని హాస్పిటల్. అక్కడ ప్రతి స్టాఫ్, డాక్టర్ అందరికీ నా పేరు ఇప్పటికీ తెలుసు. ఎందుకంటే నేను అంతా ఏడ్చిన ఏడ్చిన దానికి పక్క పేషెంట్స్ కూడా వచ్చేవాళ్ళు. ఎవరికైనా ఓపెన్ కొంచెం దెబ్బ తగిలి ఓపెన్ ఉంటేనే ఎట్లా ఉంటుంది, అట్లాంటిది ఇంకా అంతా మొత్తం స్టిచెస్ ఓపెన్ అయ్యి త్రీ డేస్ ఎట్లున్నానో కూడా తెలియదు నాకు. డైలీ మార్నింగ్ ఈవినింగ్ అలా ఏమంటారు కాటన్ పెట్టి తీసేవాళ్ళు. దాని తర్వాత ట్వంటీ నైన్త్ ఆఫ్ జూలై మళ్ళీ మార్నింగ్ రీఆపరేషన్ చేశారు. రీఆపన్ రీఆపరేషన్ చేసినాక ఇంకా ఆపరేషన్ అయితే చేసినారు, కానీ ఇటొకటి ఇటొకటి పైప్స్ వేసినారు. వాళ్ళకి నార్మల్గా పస్ రావడానికి బ్యాగ్స్ వేస్తారంట, నాకేం బ్యాగ్స్ వేయలేదు, జస్ట్ ఇంత ఇంత పైప్స్ వేసినారు, రైట్ సైడ్ ఒకటి లెఫ్ట్ సైడ్ ఒకటి. సో అది కూడా ఒక టెన్ డేస్ ఉండే అలా డైలీ ఆ ఆ పైప్ డ్రెస్సింగ్ కూడా. ఇంకా నన్ను త్రీ డేస్కి ఇంటికి పంపించారు. ఆ పైప్ డ్రెస్సింగ్ కూడా నర్స్ వచ్చేది ఇంటికి. అసలు ఎంత అంటే డ్రెస్సులు బెడ్షీట్లు తడిచిపోయేది అంతగనం. ఇంకా సెకండ్ టైం ఆపరేషన్కి అయితే ఫిఫ్టీన్ స్టిచెస్ వేశారు. నేను ఏం తప్పు చేసినా ఏం తిన్నా, నేనైతే ఏం ఎక్కువ తినలేదు, జస్ట్ రైస్ తప్ప. సో అందరూ రైస్ తిన్నందుకే అట్లా జరిగింది అన్నారు. ఇది జస్ట్ ఏంటంటే చాలా bad phase of my life, అంటే మీతో షేర్ చేసుకుందామని చెప్పేసి వచ్చాను. ఇంకా ఏంటంటే ఈ గ్యాప్ మొత్తంలో నేను ఎవరికన్నా రుణపడి ఉన్నా అంటే అది మా మమ్మీకి. ఎందుకంటే ఈ వన్ మంత్ ఆఫ్ టైంలో అస్సలు ఎవ్వరూ లేరు. మా పాపనేమో నార్మల్గా ఏమంటారు డబ్బా మిల్క్ తాగేది కాదు, నా మిల్కే తాగేది. నేనేమో ఇవ్వలేకపోయేదాన్ని. అది ఆ వన్ మంత్ అసలు ఎట్లా జరిగిందంటే మమ్మీ తప్ప ఎవ్వరూ లేరు నా దగ్గర. నా కోసం ఇంకా అంటే మెడిసిన్స్ తేయడానికి అట్లా అట్లా మమ్మీ వెళ్ళినప్పుడు, ఇంకా మమ్మీ వెళ్ళినప్పుడు పాపని చూసుకుని పాపని అక్కడ ఇక్కడ సారీ యాక్చువల్గా ఇంకా మమ్మీ నా మెడిసిన్స్ కోసం వెళ్ళినప్పుడు పాపని ఎవరి దగ్గర పడితే వాళ్ళ దగ్గర వదిలేస్తుండే. అంటే సిస్టర్ బెంచ్ పైన, నర్స్ దగ్గర, నా పక్కన వదిలేస్తే నేను బెడ్ మీద నుంచి లేచేదాన్ని కాదు, అసలు లేవడానికి కూడా అస్సలు వీలు ఉండకపోతుండే. ఎట్లా అంటే అప్పుడు ఇంకా జూలై అంటే తెలుసు కదా, మొత్తం రెయినీ సీజన్, వర్షం పడుతుండే. ఎంత అంటే మమ్మీ మొత్తం ఇట్లా దగ్గరికి తీసుకొని పెట్టుకుంటుండే నా బేబీని. నేను కూడా తీసుకో ఒక వన్ మంత్ వరకు బేబీతోని సరిగా లేను నేను. ఓన్లీ ఉన్నదంటే అమ్మనే. చిన్న టేబుల్ పైన చిన్న బెంచ్ ఉంటుంది కదా మనకి, అంటే మన హాస్పిటల్ రూమ్లో ఆ చిన్న టేబుల్ పైన సఫర్ అయినామంటే అమ్మ తప్ప ఎవ్వరు లేకుండే అసలు. నెక్స్ట్ టైం ఆపరేషన్ అయినప్పుడు ఫిఫ్టీన్ స్టిచెస్ పడ్డాయి. నార్మల్గా డెలివరీ అప్పుడు నేను సెవెంటీ ఫోర్ కేజెస్ ఉండే, డబల్ డబల్ ఆపరేషన్ అయ్యి రీ ఆపరేషన్ అయ్యేసరికి ఇంకా నేను ఫిఫ్టీ ఫోర్ కేజెస్కి వచ్చేసిన. చాలా బక్కగా అసలు ఏమీ ఎట్లా ఉండే అంటే అసలు ఏం లేకపోతే మొత్తం అసలు బక్కగా ఉంటుండే, ఏం తినలేకపోతుండే. వన్ మంత్ మా పాప ఫోటో వేస్తాను ఇక్కడ. వన్ మంత్లో మా పాప ఎట్లా ఉండేను, తర్వాత సిక్స్ మంత్స్లో తర్వాత కూడా నేను రికవర్ అయినా అంటే మమ్మీ వల్లే. ఆల్రెడీ మమ్మీ నన్ను జన్మనిచ్చినందుకు రుణపడి ఉన్నా, కానీ ఈ వన్ మంత్లో మమ్మీ చేసిన దానికి ఇంకా ఇంకా ఎక్కువ. అసలు పొద్దున్నుంచి ఇంటికి వెళ్ళేది కాదు, స్నానం చేసేది కాదు, ఇంటికి వెళ్ళేది కాదు, స్నానం చేసేది కాదు, మొత్తం నాతోనే ఉండే. సరే ఇంటికి వెళ్ళాక ఇంటికి డిశ్చార్జ్ చేసినప్పుడన్నా ఆ పస్ కోసం నేను ఎటు మర్రేదాన్ని కాదు అటు మర్ర పాప పాల కోసం రోజు రాత్రి ఏడ్చేది. అసలు వన్ మంత్ మేము చూసింది అసలు వేరే అందరు చూసుంటారు, కానీ మాకైతే చాలా కష్టం అనిపించింది. ఇంటికి వచ్చాక కూడా పాప పాల కోసం చాలా ఏడ్చేది రాత్రి అంతా. అన్నయ్య కాసేపు, డాడీ కాసేపు, తమ్ముడు కాసేపు, అన్నయ్య కూడా అంతే దగ్గర. ఎట్లా అంటే ఇప్పుడు మా పాప నాకంటే ఎక్కువ వాళ్ళిద్దరిని చాలా ఇష్టపడుతుంది. ఇష్టపడ్డా కానీ తప్పులేదనుకో, నెల రోజులు వాళ్ళు వాళ్ళ దగ్గరికి తీసుకొని పెట్టుకున్నారు. సో ఇదే నా డెలివరీ స్టోరీ. చాలా చాలా ఏమంటే మర్చిపోలేను ఇది ఎప్పటికీ. తర్వాత ఎంత పెయిన్ ఉండే, ఆ టూ పైప్స్ కూడా వన్ మంత్ తర్వాత తీసేసినారు. ఆ తర్వాత కొంచెం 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 రికవర్ అయ్యి ఇప్పటికీ వన్ ఇయర్కి నేను నా పనులు మ్యాక్సిమం నేను సిక్స్ మంత్స్ నుంచి పాపని నా పనులు నేనే చూసుకొని పాపని చూసుకుంటున్నా అంటే ఆ సిక్స్ మంత్స్ మా మమ్మీ తీసుకున్న కేర్. ఇంకా నేను ఆఫ్టర్ డెలివరీ ఏ మెడిసిన్స్ కూడా వేసుకోలేదు, ఎందుకంటే ఏ మెడిసిన్ వేసుకున్నా పాపకి ఎలర్జీ వచ్చేది. అది సంథింగ్ బాలెంత తెచ్చాలు అవి ఇవి అంటారు కదా, అసలు ఎలాంటి మెడిసిన్ కూడా నేను తీసుకోలేదు, జస్ట్ నార్మల్ ఫుడ్ అవి ఇవి. కానీ ఈరోజు నేను ఇట్లున్నా అంటే మా మమ్మీ, మా పాపని వన్ మంత్ చూసుకున్న మా అన్నయ్య, మమ్మీ, తమ్ముడు, డాడీ అసలు మర్చిపోలేను. ఎవ్వరు కూడా అసలు వచ్చి నేను ఉంటానులే కాసేపు మీరు వెళ్ళండి ఫ్రెష్ అవ్వండి అనడానికి కూడా ఎవరు లేకుండే, మమ్మీ ఒక్కతే ఉండే. సో ఈరోజు వన్ ఇప్పటికి ఈ రోజుకి వన్ ఇయర్స్ ఒకసారి బ్యాడ్ మెమరీస్ గుర్తు చేసుకోవద్దు, కానీ చెప్పాలి, thank you చెప్పాలి అనిపించింది అమ్మకి, అందుకనే ఈ వీడియో చేశాను. ఇంకా ఫొటోస్ అట్లాంటివి అయితే నేను అప్పుడు ఏం తీసుకోలేదు, గుర్తు పెట్టుకోవద్దు అనుకున్నాను, కానీ అది మర్చిపోయేటట్టు కూడా లేదు, ఎప్పటికీ గుర్తొస్తుంది. అప్పుడప్పుడు గుర్తొచ్చినప్పుడు కూడా చాలా ఏడుపు వస్తుంది. ఎట్లా మా పాపని నేను అంటే ఏడుస్తుంది పాలకని తెలిసి కూడా నేను పాలు ఇవ్వలేదు, మెడిసిన్స్కి అమ్మ వెళ్ళినప్పుడు వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర చూసి చాలా ఏడుపు వచ్చేది. సో ఫైనల్గా బ్యాడ్ ఫేస్ నుంచి అయితే గుడ్ ఫేస్కి వచ్చాము.
సో అన్ని ఇది ఎందుకు చెప్తున్నా అంటే అన్ని డెలివరీలు సేమ్ కావు. మేము కన్నాము, మేము చేసినాము అని అట్లా చెప్తారు కదా. Every body is different, every pregnancy is different, every delivery is different. అలా చూస్తే మా అమ్మమ్మ కూడా సిక్స్ మంది పిల్లలు, ఆమెకి అన్నీ నార్మల్ డెలివరీ. ఇప్పటికే హండ్రెడ్ ప్లస్ ఉంటుంది, నార్మల్గా నడుస్తుంది. ఇప్పుడున్న వాళ్ళు నడవరు కదా. అప్పుడు సిచ్యువేషన్స్ వేరే, అప్పుడు మెడిసిన్స్ వేరే, అప్పుడు ఫుడ్ వేరే, ఎవ్రీథింగ్ వేరే. సో ఎప్పుడు కంపేర్ చేయకండి, మేము చేసుకున్నాము, మేము చేసుకోలేదా, మేము పడ్డాము అనేసి. ఇట్లా అందరికి జరుగుతుందని కాదు కదా. సో ఇంతే చెప్దాం అనుకున్నాను. Thank you all.